సరిగ్గా మూడేళ్ల కిందటి సంగతి. యుక్రెయిన్పై రష్యా యుద్ధం ప్రకటించింది. మూడు రోజుల్లో ముగిసే యుద్ధమే ఇది అని ప్రపంచమనుకుంది. అయితే యుక్రెయిన్ మాత్రం తగ్గేదేలే అంటోంది. మూడేళ్లుగా వార్ సాగుతూనే ఉంది, రక్తపాతం పారుతూనే ఉంది. ఇరవై నాలుగు గంటల్లో యుద్ధాన్ని ఆపేస్తానన్న ట్రంప్ ఇద్దరు అధినేతలతో మాట్లాడారు. ట్రంప్ సూచనలతో యుక్రెయిన్కు జలక్ తగిలింది. దీంతో Zelensky గందరగోళంలో పడిపోయాడా? ఒంటరిగా మిగిలిపోయారా? యూరప్ సైన్యం కావాలని Zelensky ఎందుకంటున్నారు?
ట్రంప్ షాక్తో Zelensky గందరగోళం. యూరప్ దేశాలకు ఆర్మీ అవసరం. యూరప్ ఆర్మీకి ఇదే కరెక్ట్ టైం. Zelensky మాటలకు అర్థం ఏంటి? యూరప్ సైన్యం కావాలని ఎందుకడుగుతున్నారు? రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలై మూడేళ్లు కావస్తోంది. శిథిలమైన భవనాలు, ప్రాణం లేని శరీరాలు, చెల్లా చెదురైన బతుకులు. ఈ మూడేళ్లలో కనిపించిన సీన్లు ఇవే. రష్యా వార్లోకి దిగినప్పుడు మూడు రోజుల్లో ముగిసే యుద్ధమనుకున్నారంతా. అయితే అమెరికా, యూరప్ దేశాల సహకారంతో యుక్రెయిన్ తన పోరాటాన్ని కంటిన్యూ చేస్తూ వస్తోంది. రష్యాకు చెందిన పదిహేను వందల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని యుక్రెయిన్ సైనికులు ఆక్రమించుకున్నారంటే వాళ్ల పోరాట పటిమ అర్థం చేసుకోవచ్చు. ఇకటు రష్యా కూడా భారీగానే యుక్రెయిన్ను ఆక్రమించింది. క్రిమియా, డొనెట్స్క్, లుహాన్స్క్ ప్రాంతాలతో కలిపి ఓవరాల్గా లక్షా అరవై ఒక్క వేల చదరపు కిలోమీటర్ల యుక్రెయిన్ భూమి రష్యా చేతుల్లోకి వెళ్లిపోయింది. ఎంత యుద్ధం జరిగిందో, ఎంత విధ్వంసం జరిగిందో, ఎలాంటి రక్తపాతం జరిగిందో ఈ లెక్కలే చెబుతున్నాయి. నిజానికి యుక్రెయిన్ను ఓడించడం రష్యాకు చాలా చిన్న పని. అయినా సరే మూడేళ్లుగా సాగుతోంది అంటే అమెరికా, యూరప్ దేశాల సహకారమే కారణం. అమెరికాకు అధ్యక్షుడు మారాడు. అది యుక్రెయిన్కు షాక్ అయింది. బైడెన్ హయాంలో యుక్రెయిన్కు ఆర్థికంగా, ఆయుధపరంగా భారీ సాయం అందింది. యుద్ధం మొదలైన రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి తొమ్మిది వరకు యుక్రెయిన్కు ఐదు లక్షల డెబ్బై వేల కోట్ల సాయాన్ని అమెరికా అందించింది. అయితే ట్రంప్ అధికార పగ్గాలు అందుకున్న తరువాత సీన్ మారింది. పుతిన్తో మాట్లాడిన ట్రంప్ నాటోలో యుక్రెయిన్ను చేర్చుకోవడం ప్రాక్టికల్గా సాధ్యమయ్యే పని కాదని, యుద్ధంలో పోగొట్టుకున్న భూభాగం మొత్తాన్ని యుక్రెయిన్ తిరిగి పొందే ఛాన్స్ లేదని రష్యాకు మించిన బాంబు వేశారు. ట్రంప్ ఇచ్చిన షాక్తో Zelensky గందరగోళంలో పడిపోయారు. అయితే అమెరికా నుంచి సాయం కావాలంటే అరుదైన నిక్షేపాల్లో ఐదు వందల బిలియన్ డాలర్ల విలువకు సమానమైన జిర్కోనియం, గాలియం లాంటి ఖనిజాలను అమెరికాకివ్వాలని డిమాండ్ చేశారు ట్రంప్. Zelensky అందుకు అంగీకరించడం లేదు. దీంతో ఇప్పుడు కొత్త విషయం తెర మీదకు తీసుకొచ్చారు. యూరోప్ సైన్యం కావాలి అంటున్నారు.
ట్రంప్ హయాంలోని అమెరికాపై యూరప్ ఆశలు పెట్టుకోకూడదని, తనను తాను రక్షించుకోవడానికి యూరోప్ దేశాలు సొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవాలని Zelensky పిలుపునిస్తున్నారు. వార్ విషయంలో యూరోప్ దేశాలకు ఒక్క మాట చెప్పకుండా పుతిన్కు ఫోన్ చేసి ట్రంప్ మాట్లాడిన విషయాన్ని Zelensky హైలైట్ చేస్తున్నారు. ట్రంప్ తీరు చూస్తుంటే యూరోప్ భద్రతకు డేంజర్గా మారే అంశాల్లో సాయం చేయడానికి అమెరికా నో చెప్పే అవకాశాలున్నాయని, దీంతో యూరోప్ సాయుధ దళాల ఏర్పాటుకు ఇదే కరెక్ట్ టైం అంటూ ప్రతిపాదన తీసుకొచ్చారు. యుక్రెయిన్ లేకుండా యుక్రెయిన్పై ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ఒప్పుకోమని, అలానే యూరోప్ ప్రాతినిధ్యం లేకుండా యూరోప్పై ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేరని ఈయూ ఈగో రెచ్చగొట్టినట్లు మాట్లాడినట్లు కనిపించారు. నిజానికి ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తరువాత యూరోపియన్ దేశాలు అలర్ట్ అయ్యాయి. ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ నేతృత్వంలో పలు దేశాలు భేటీ అయి ఈ అంశంపై చర్చించాయి. త్వరలో సౌదీ అరేబియాలో రష్యా యుక్రెయిన్ ప్రతినిధుల మధ్య శాంతి చర్చలు ఏర్పాటు చేయనున్నట్లు ట్రంప్ యంత్రాంగంలోని సీనియర్ అధికారులు ప్రకటించడంతో తమ ప్రమేయం లేకుండా శాంతి చర్చలు జరగడమేంటని యూరోప్ దేశాలు అసంతృప్తితో కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో యూరోప్ దేశాలకు ఏ కష్టమొచ్చినా అమెరికా పట్టించుకునే ఛాన్స్ లేదని ఈయూ దేశాలు కలిసి సైన్యం ఏర్పాటు చేయాలని Zelensky సూచిస్తోంది. అందుకే అమెరికా సపోర్ట్ లేకుండా రష్యాపై యుద్ధం కొనసాగించడం యుక్రెయిన్కు అసాధ్యం. అయితే ట్రంప్ కండిషన్స్కు Zelensky అంగీకరించడం లేదు. దీంతో ఈయూ నుంచి నరుక్కు వస్తున్నారా అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
నాటోలో చేరాలని యుక్రెయిన్ ప్రయత్నాలు చేయటంపై కోపంతో రగిలిపోయిన రష్యా యుద్ధం మొదలుపెట్టింది. మూడేళ్లవుతున్నా రక్తపాతం ఆగడం లేదు. రష్యా యుక్రెయిన్ యుద్ధానికి నాటో చేరడం అనేదొక్కటే కారణం కాకపోయినా ఇది ఓ కారణం. ఈ యుద్ధం ఎలా మొదలైంది? నాటో ఆ దేశానికి ఎందుకంత కీలకం? అసలు యుక్రెయిన్ చరిత్ర ఏంటి? ఎవరో సాయం చేస్తే తప్ప యుద్ధం చేయలేని స్థితిలో యుక్రెయిన్ ఎందుకు ఉండిపోవాల్సొస్తోంది?
నాటోలో చేరడం యుక్రెయిన్కు ఎందుకు కీలకం? ఈయూ సపోర్ట్ లేకుండా యుక్రెయిన్ ఏం చేయలేదా? మూడేళ్ల యుద్ధం మిగిల్చిన ప్రశ్నలేంటి? యుక్రెయిన్కు వేల ఏళ్ల చరిత్ర ఉంది. క్రీస్తుపూర్వం ముప్పై రెండు వేల ఏళ్ల కిందటే ఇది ఒక రాజ్యంగా గుర్తింపు పొందింది. పదో శతాబ్దం నాటికి అనేక రాజ్యాలు కలిసి పెద్ద సామ్రాజ్యంగా ఏర్పడింది. ప్రస్తుత యుక్రెయిన్, రష్యా, బెలారస్ ఈ రాజ్యంలోనే ఉండేవి. దీన్ని వ్లాదిమిర్ the great పాలించాడు. ఒకప్పుడు ఒకే రాజు పాలనలో ఉన్న రాజ్యాలు ఇప్పుడు కూడా ఒకే గొడుగు కింద ఉండడమే మంచిదని పుతిన్ వాదన. యుక్రెయిన్ వేరే దేశం కాదని, తమ భూభాగమే అని పుతిన్ పదే పదే అనేది అందుకే. పదమూడవ శతాబ్దంలో సామ్రాజ్యం చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయింది. ఆ తరువాత దాదాపు ఆరు వందల ఏళ్లు యుక్రెయిన్ చుట్టుపక్కల దేశాలు పాలించాయి. పంతొమ్మిది వందల పదిహేడు రష్యా విప్లవం తరువాత పంతొమ్మిది వందల ఇరవై రెండులో యుఎస్ఎస్ఆర్ ఏర్పడగా యుక్రెయిన్ అందులో కలిసిపోయింది. అప్పట్నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు సోవియట్ యూనియన్లోనే ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ ముక్కలవగా యుక్రెయిన్ కూడా విడిపోయి స్వతంత్ర దేశంగా మారింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్వతంత్రం తెచ్చుకున్న యుక్రెయిన్కు ముప్పై ఐదేళ్లు నిండకముందే యుద్ధం ఎదుర్కోవాల్సి వచ్చింది. నిజానికి స్వతంత్రం పొందినప్పటి నుంచి రష్యా యుక్రెయిన్ మధ్య సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఆ తరువాత విభేదాలు మొదలయ్యాయి. యూరోప్లోని చాలా దేశాలతో యుక్రెయిన్ వ్యాపార సంబంధాలు పెంచుకుంది. తరువాత ఐరోపా దేశాల అండ కోసం నాటోలో చేరాలని నిర్ణయించుకుంది. దీంతో రష్యా యుక్రెయిన్ల మధ్య గొడవలు పెరిగాయి. ఆ గొడవలే యుద్ధానికి దారితీశాయి. యుక్రెయిన్ రష్యాకు పశ్చిమ సరిహద్దులో ఉంటుంది. రెండో ప్రపంచ యుద్ధంలో రష్యాపై పశ్చిమం వైపు నుంచి దాడి జరిగినప్పుడు యుక్రెయిన్ను అడ్డుగా పెట్టుకుని దేశాన్ని కాపాడుకుంది. అక్కడి నుంచి రష్యా రాజధానైన మాస్కో పదహారు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యుక్రెయిన్ నాటోలో చేరితే అప్పుడు మాస్కోకు దూరం తగ్గుతుంది. రష్యాకు యుక్రెయిన్ ఒక సెక్యూరిటీ జోన్ లాంటిది. అందుకే నాటోలో చేరాలన్న కోరికను అడ్డుపెట్టుకుని మొదలుపెట్టిన యుద్ధం మూడేళ్లుగా సాగుతూనే ఉంది. రెండు వేల పద్నాలుగులో యుక్రెయిన్లో భాగంగా ఉన్న క్రిమియా ద్వీపకల్పాన్ని రష్యా స్వాధీనం చేసుకుంది. ఆ తరువాత డాన్బాస్ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నారు. దీంతో సంక్షోభం మొదలైంది. ఈ ఘటన తరువాత పశ్చిమ దేశాలు రష్యాపై ఆంక్షలు విధించాయి. రష్యా కూడా ఆ దేశాలకు దూరం జరిగింది. రష్యాకు వ్యతిరేకంగా ఉన్న నాటో దేశాలతో కలవాలని Zelensky ప్లాన్ చేశారు. అమెరికా, యూరోప్ దేశాల మద్దతుతో ఇన్నాళ్లు యుద్ధం కంటిన్యూ చేశారు. ఇప్పుడు ట్రంప్ షాక్తో యూరోప్ దేశాల మీదే ఆధారపడాలని ఫిక్స్ అయ్యారు. యూరోప్ సైన్యం అని పిలుపునిచ్చింది అందుకే. నిజానికి సింగిల్గా రష్యాను ఢీకొట్టే బలం యుక్రెయిన్కు లేదు. ట్రంప్ ఎలాగూ హ్యాండిచ్చారు. దీంతో యూరోప్ దేశాల సాయం కోసం Zelensky ప్రతిపాదన తీసుకొస్తున్నారు.
ఇది.